అందరికీ నమస్కారం. నేను మీ doctor Krishna, counselling psychologist, life coach and personality development motivational speaker. ఉదయం లేచి ఏం చేయాలి అనేటువంటి ఆలోచన ఉంటుంది చాలామందికి. ఉదయం లేచి ఏం చేస్తే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని మనం సాధించగలం అనేటువంటి విషయం గురించి నేను ఈరోజు మీతో మాట్లాడడానికి వచ్చాను. ముఖ్యంగా నేను ఒక సింపుల్ ఫార్ములాతో ఉదయాన్నే లేచి మీరు ఏం చేస్తే మీ జీవితం బాగుంటుందో అని చెప్పడానికి వచ్చాను. నేను ఆ ఫార్ములాకి ఏమన్నానంటే SAVERS అని పేరు పెట్టాను. మన లైఫ్ని సేవ్ చేసినట్టుగా మన రోజుని, మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించడానికి కావలసినటువంటి మన సంకల్పాన్ని అవి సేవ్ చేస్తాయి. కాబట్టి నేను SAVERS, ఎస్ఏ విఈఆర్ఎస్, SAVERS అనేటువంటి సింపుల్ ఫార్ములా ద్వారా మీరు ఉదయాన్నే లేచి ఏం చేయొచ్చో నేను చెప్తున్నాను. అవి చేయటం ద్వారా మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని మీరు ఈజీగా సాధించగలుగుతారు, గొప్ప గొప్ప స్థానాల్ని అధిరోహించగలుగుతారు, జీవితంలో విజేతలు కాగలుగుతారు. సేవర్స్లో first letter S, S for silence. ఉదయాన్నే లేచి మీరు ఏమీ చేయొద్దండి, సైలెంట్గా ఉండండి. సైలెంట్గా ఉండడం అంటే మెడిటేషన్. ఆ సైలెన్స్ చేయడానికి ఏం చేయాలంటే మెడిటేషన్ చేయండి. ఉదయాన్నే చక్కగా ఒక చోట కూర్చుని శ్వాస మీద ధ్యాస పెట్టి మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేయటం వల్ల మనకి ఫోకస్ పెరుగుతుంది, ఏదైనా ఒక విషయం మీద మనం కాన్సన్ట్రేట్ చేయగలుగుతాం. కాబట్టి అటువంటి మెడిటేషన్ మనకి పెరిగేటువంటి మెడిటేషన్ చేయడం వల్ల సైలెంట్గా మెడిటేషన్ చేయటం కొద్దిసేపు, తర్వాత మీతో మీరు మాట్లాడుకోవడం, ఇది కూడా ఐసోలేషన్లో మీరు ఒక్కలే నిశ్శబ్దంగా మీతో మీరు మాట్లాడుకోవాలి. మీతో మీరు మాట్లాడుకోవడం అంటే మీకు సంబంధించినటువంటి మీ లక్ష్యాలకు సంబంధించి మీకు తెలిసినటువంటి మీతో మీరు మాట్లాడుకోవటం, ఇది చాలా గొప్ప యాక్టివిటీ అన్నమాట. కాబట్టి సైలెన్స్లో మెడిటేషన్ చేసుకోవటం, మీతో మీరు మాట్లాడుకోవడం, మీ లక్ష్యాలకు సంబంధించి ఆ రోజు మీరు చేయాల్సినటువంటి పనుల గురించి, వీటన్నిటి గురించి మీరు ఒకసారి మీతో మీరు మాట్లాడుకోండి. ఇవన్నీ కూడా సైలెన్స్లో జరగాలి. That is S. Next one A, A for affirmations, అంటే సంకల్పాలు. మనం ప్రతిరోజు కొన్ని పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పుకోవాలి. ప్రతి వాళ్ళు కూడా, అంటే చాలామంది ఏం చేస్తారంటే ఉదయాన్నే లేచి అబ్బా అప్పుడే తెల్లారింది, ఆ పని చేయాలి, ఈ పని చేయాలి, ఏమిటో నా జీవితం అని అనుకుంటూ ఉంటారు. ఆ అనుకునే బదులు అఫర్మేషన్స్ అనుకోండి. అఫర్మేషన్స్ అంటే మిమ్మల్ని మీరు పాజిటివ్గా ప్రొజెక్ట్ చేసుకుంటూ మీతో మీరు చెప్పుకునేవి. I'm the best, I can do it, My brain is super brain. ఈరోజు నా రోజు బాగుంటుంది, నేను సాధించగలుగుతాను, నేను బెస్ట్, నేను హీరోని, నా బ్రెయిన్ చాలా చక్కగా పనిచేస్తుంది, ఇలా మనం చెప్పుకోవాలి. వీటిని పాజిటివ్ అఫర్మేషన్స్ అంటారు. ఈ పాజిటివ్ అఫర్మేషన్స్ ద్వారా మన బ్రెయిన్కి మనం పాజిటివ్ సిగ్నల్స్ పంపిస్తాం. మన సబ్ కాన్షియస్ మైండ్కి ఈ పాజిటివ్ సిగ్నల్స్ అవ్వడం వల్ల అవి చక్కగా మనకి తోడ్పడుతుంది మనం. కాబట్టి A for affirmations, S for silence, A for affirmations. Next one is V, visualization. మీ లక్ష్యం ఏదైతే ఉంటుందో ఆ లక్ష్యాన్ని మీరు చూడగలగడమే విజువలైజేషన్. విద్యలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, మరేదైనా కావచ్చు, మీ జీవితంలో ఉండేటువంటి కొన్ని లక్ష్యాలు ఉంటాయి. ఆ లక్ష్యాన్ని మనం సాధించినట్లుగా మన ఊహల్లో ఊహా చిత్రాల ద్వారా చూడడమే విజువలైజేషన్. మీరు ఒక గొప్ప ఉద్యోగి అవ్వాలనుకున్నారనుకోండి, ఆ ఉద్యోగి అయినట్టుగా ఈరోజు మీరు ఊహించుకోవాలి. ఆ చిత్రాన్ని మీరు చూడాలి. ఆ ఉద్యోగి అయితే ఆ ఉద్యోగం మీరు సాధిస్తే మీరు ఏ పనులు చేస్తారో ఆ పనులు చేస్తున్నట్టుగా మీరు ఊహించుకోవాలి. మీరు విద్యార్థి అయితే మీ విద్యా లక్ష్యం గొప్పగా ఉంటే మీరు ఆ లక్ష్యాన్ని సాధించినట్టుగా ఈరోజు మీరు ఊహించుకోవాలి. టాప్ ర్యాంక్ వచ్చినట్టుగా, మీకు పత్రికల్లో మీ ఫోటో వచ్చినట్టుగా, మీ తల్లిదండ్రులు ఆనందించినట్లుగా, మీ గురువులు మిమ్మల్ని ఆశీర్వదించినట్లుగా, ఇలా మీరు దాన్ని ఊహించుకోవాలి. ఊహించుకుని ఆ చిత్రాలను చూడగలగాలి. చూడగలిగినప్పుడే మీరు ఆ రోజును చూడగలుగుతారు. కాబట్టి నెక్స్ట్ వి ఫర్ విజువలైజేషన్ అనమాట. విజువలైజేషన్ విజువలైజేషన్ తర్వాత ఈ ఫర్ ఎక్సర్సైజ్. మార్నింగ్ మనం ఫిజికల్ ఎక్సర్సైజ్ కొద్దిసేపు, కనీసం ఇరవై నిమిషాలు మనం ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసుకోవాలి. చేసుకోవడం వల్ల మన బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది, మన బాడీ యాక్టివేట్ అవుతుంది, రోజంతా కూడా చాలా హుషారుగా ఉండగలుగుతారు, స్ట్రెస్ నుంచి కూడా రిలీఫ్ పొందుతారనమాట. కాబట్టి నెక్స్ట్ ఎక్సర్సైజ్ తర్వాత రీడింగ్. ప్రపంచంలో విజేతలైనటువంటి ఏ గొప్ప వ్యక్తులను తీసుకున్నా వాళ్ళు మనం కామన్గా చూసేటువంటి విషయం ఏంటంటే reading. They read a number of books. ఎవరైతే ఎక్కువ పుస్తకాలు చదువుతారో వాళ్ళ బ్రెయిన్ యాక్టివ్ యాక్టివేట్ అవుతుంది, వాళ్ళు యాక్టివ్గా పనిచేయగలుగుతారు, కొత్త విషయాలు నేర్చుకోగలుగుతారు. Knowledge is divine. Knowledge మనకి ఏ విధంగా వస్తుంది? పుస్తకాలు చదవడం ద్వారా వస్తుంది. కాబట్టి నెంబర్ ఆఫ్ బుక్స్, ప్రతిరోజు కనీసం ఒక పుస్తకాన్ని ప్రారంభించండి. ఒక పేజ్ నుంచి స్టార్ట్ చేసి పది పేజీలను చదవండి. మీరు అలాగలా ప్రాక్టీస్ చేస్తే కనీసం సంవత్సరంలో మీరు ఓ పది పదిహేను పుస్తకాలు చదవగలుగుతారు. గొప్ప గొప్ప విజేతలైనటువంటి వ్యక్తులు సంవత్సరం వంద పుస్తకాలు కూడా చదువుతారండి. యాభై నుంచి వంద పుస్తకాలు కూడా చదువుతారనమాట. కాబట్టి రీడింగ్ అనేది మన లక్ష్య ఛేదన దిశగా మనం నడిపిస్తుంది, మన బ్రెయిన్ స్ట్రెంథన్ చేస్తుంది, జ్ఞానాన్ని ఇస్తుంది. కాబట్టి reading next R for reading. Reading తర్వాత మళ్ళీ ఎస్ ఫర్ స్క్రైబింగ్. స్క్రైబింగ్ అంటే మనం ప్రతిరోజు మనం చేయాల్సినటువంటి పనులు, అంటే ఆ రోజు మనం చేయాల్సినటువంటి పనులు మనం లిస్ట్ అవుట్ చేసుకోవాలి. డూస్.
వరుసగా ప్రయారిటీ బేస్డ్, ప్రాధాన్యత క్రమంలో మొదట ఏ పని చేయాలి, తర్వాత ఏ పని చేయాలి, తర్వాత ఏ పని చేయాలి, ఇలా మీరు పనులు చేసుకునేటువంటి లిస్ట్ రాసుకోవాలి. ఈ పనులు చేసుకునేటువంటి లిస్టు రాసుకోవటం వల్ల మనం ఆ రోజు చేయాల్సిన పనులు ఉదయాన్నే మనం ఒకసారి గుర్తు చేసుకుంటాం. తర్వాత మనం మళ్ళీ లేదా నిద్రపోయే ముందైనా సరే Scribing చేసుకోవాలి. అంటే రేపు మనం చేయాల్సిన పనులు ఈరోజు రాసుకోవాలి, ఉదయాన్నే లేచి వాటిని చూసుకోవాలి, చూసుకుని పని చేయడం ప్రారంభించాలి. మళ్ళీ నిద్రకు ఉపక్రమించే ముందు ఎన్ని పనులు అయ్యా అందులో మనం వాటిని మనం టిక్ చేసుకోవాలి. చేసుకుని అందులోంచి మళ్ళీ ఏమైనా మరుసటి రోజు కూడా చేయాల్సిన పనులు ఉంటే దాని ప్రాధాన్యతను బట్టి చేసుకోవాలి. లేదంటే మళ్ళీ మరుసటి రోజుకు సంబంధించినటువంటి పనులు మనం లిస్ట్ అవుట్ చేసుకోవాలి, ఉదయాన్నే వాటిని చూసుకోవాలి. ఇలా ముందుకెళ్ళాలి. ఇలా మనం ముందుకెళ్తే ఖచ్చితంగా పేపర్ మీద Scribing చేసి రాసుకోవటం వల్ల ఆల్మోస్ట్ ఆల్ మనం ఏ పనులు అయితే అనుకుంటాం ఉదయాన్నే అన్ని పనులు మనం చేయగలుగుతాం. ఈ సేవర్స్ని ఫాలో అవటం ద్వారా మీ జీవితంలో మీరు అనుకున్నటువంటి లక్ష్యాలు సాధించాలని మనసారా ఆకాంక్షిస్తున్నాను. Thank you, thank you very much. Me doctor Krishna.